నమస్తే, welcome to K6. నేను సునీల్. ఏదైతే ఆర్మూర్ పట్టణంలోని నవనాథ సిద్ధులగుట్ట ప్రతి సోమవారం భక్తుల తాకిడితో పెరుగుతూనే ఉంది. నిత్యం అభివృద్ధి చెందుతున్నటువంటి నిజామాబాద్ జిల్లాలోని ప్రధాన ఆలయం ఏదైతే ఉందంటే నవనాథ సిద్ధులగుట్టనే. కింది నుంచి పై వరకు కూడా గత ప్రభుత్వాల హయాంలో కూడా వేసినటువంటి ఈ యొక్క రోడ్డు నిర్మాణం వల్ల కూడా నవనాథ సిద్ధులగుట్టపైకి నిత్యం ప్రతి సోమవారం వచ్చిందంటే సార్ సుమారుగా 5 నుంచి 10,000 మంది భక్తుల దర్శనం చేసుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే కూడా స్థానిక ఆలయ కమిటీ ఏ విధంగా పనిచేయడం జరుగుతూ ఉంది, అలాగే నవనాథ సిద్ధులగుట్టపై దాతల స్వచ్ఛంద సహకారంతో కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాలు, ఆలయంలో ఎలాంటి పూజలు నిర్వహిస్తూ ఉన్నారు, అలాగే పిరమిడ్ ధ్యాన మందిరం వల్ల కూడా ప్రత్యేకంగా సిద్ధులగుట్ట ఎలా డెవలప్మెంట్ అవుతా ఉన్నదన్న విషయాలను కూడా ఒకసారి సిద్ధులగుట్ట మీదకి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. చలో.
మన సిద్ధులగుట్ట నవసిద్ధులగుట్ట మీదికి రావడం జరిగింది పూజ కొరకు. ఇక్కడ ఉన్నటువంటి అయ్యప్ప మందిరం కానీ, శివాలయ మందిరం కానీ, కింద ఉన్నటువంటి దుర్గాదేవి మందిరం, ఇవి ఇంతే కాకుండా రానున్న రోజుల్లో మంచి ప్రజలకు సౌకర్యాలు ఇచ్చి ఇంకా పెద్ద ఎత్తున అభివృద్ధి చెందాలని చెప్పి, అభివృద్ధి చేయాలని చెప్పి కోరుకుంటూ మరి ఇక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా మా విన్నపం అని తెలియజేస్తున్నాం.
విద్యార్థం ధరమూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. హిరణ్యపాత్రం పూర్ణం దదాతి మధుభ్యోత్సారీతీయ ఏకదా బ్రాహ్మణోపహారతి ఏకదివానస్యాः ఆయుష్యం తేజాతీయ సిద్ధేశ్వర స్వామి భగవాన్ కీ జై. మాతా అన్నపూర్ణేశ్వరి మాతా కీ జై. సీతారామ రామచంద్ర భగవాన్ కీ జై. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో.
సోమవారం రోజున సిద్ధులగుట్ట నవనాథ సిద్ధులగుట్ట ఆర్మూరు నవనాథపురం విచ్చేసినటువంటి భక్తులకు శుభాకాంక్షలు. అలాగే శ్రీ సిద్ధులగుట్ట రోజు రోజు డెవలప్ అవుతున్నది. ఆలయ కమిటీ కానీ అలాగే ప్రభుత్వం కానీ చాలా ఎత్తున ఖర్చు చేసి చాలా ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నది. ఇక ముందు కూడా ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని మేము కోరుకుంటున్నాము భక్తులము. అలాగే ఈరోజు సోమవారం రోజు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అలాగే శివాలయం యొక్క శివుడి యొక్క పల్లకి సేవ ఉంటుంది. చుట్టుప్రక్కల గ్రామ ప్రజలందరూ వచ్చి ప్రతి సోమవారం రోజు ఈ సిద్ధులగుట్టని దర్శించుకోవడం జరుగుతుంది. మా యొక్క విన్నపం ఏమిటంటే, భక్తుల తరఫు నుంచి నా యొక్క విన్నపం ఏమిటంటే, ఆలయ కమిటీ కానీ మరియు ప్రభుత్వం కానీ ఎండోమెంట్ కానీ వీళ్ళు చొరవ తీసుకొని ఇంకా ఇంకా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ కార్యక్రమాలు కానీ అలాగే మంచి అభివృద్ధి పనులు కానీ చేసి భక్తులకు ఏ విధంగా కూడా అసౌకర్యం లేకుండా సౌకర్యాలు కల్పించాలని, అసౌకర్యం లేకుండా చూడాలని మేము కోరుచున్నాము. చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడికి వచ్చిన భక్తులకు కానీ ఎవరికైనా కానీ ఇక్కడికి రావడం వలన మనశ్శాంతి కలుగుతుంది. అలాగే చాలా అభివృద్ధి చెందింది. ఇకపై కూడా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం.
శేఖర్ నేను చేపూర్.
ఎక్కడి నుంచి వచ్చారు? ఓకే, ఎట్లా టెంపుల్ సిద్ధులగుట్ట ఎట్లున్నది?
ఇంతకుముందు వచ్చినప్పుడు ఇట్లా పాత బస్ స్టాండ్ వస్తుంటే వెహికల్స్ రాకపోతుండే. ఇప్పుడు చిన్నపిల్లల వెహికల్స్ వస్తుకుంటే మంచి అనిపిస్తుంది, హ్యాపీగా ఫీల్ అవుతున్నా. మా అత్తగారు ఇదే, ఈమె కూడా చిన్నప్పుడు వచ్చింది, మా మిస్సెస్ మళ్ళీ ఇప్పుడు వచ్చింది.
ఓకే,
వెహికల్స్ రావడం మంచి అనిపిస్తుంది. కిందికి వెళ్ళి వేరే వెహికల్ పెట్టింది కదా,
ఇంకా గుడి ఏం డెవలప్మెంట్ కావాలని కోరుకుంటున్నారు?
మేము అనుకున్నాను ఎక్కువనే ఉంది, ఇంకా వేయాలి, కానీ మేము అనుకోలేదు ఇంత పెద్ద. పాత ఎమ్మెల్యే గారు వాళ్ళ హయాంలో బాగా జరిగిందండి. వెహికల్స్ రావడం, పిల్లలతో ఈజీ రావడం మంచి అనిపిస్తుంది.
శ్రీ గురుభ్యో నమః. ఆర్మూర్ పట్టణంలో గల సుప్రసిద్ధమైనటువంటి పుణ్యక్షేత్రం శ్రీ నవనాథ సిద్ధేశ్వర స్వామి క్షేత్రం. ఇక్కడ ప్రతి సోమవారం కూడా చాలా మటుకు భక్తులు దూర దూర ప్రాంతాల నుండి రావడం చాలా విశేషం. ఎవరికైతే కోరుకున్నటువంటి వారికి కోరుకున్నటువంటి విధంగా 5 వారాలు, 3 వారాలు, 4 వారాలు వస్తానటువంటి వాళ్ళు సంకల్పం చేసుకుని ఆలయానికి రావడం జరుగుతుంది. అటువంటి వారు మనోసంకల్పంతో ఏదైతే ఆలోచన పెట్టుకొని ఈ ఆలయానికి దర్శన భాగ్యంతో సిద్ధేశ్వర స్వామిని దర్శించుకొని చేసుకుంటారో, అన్నప్రసాదం స్వీకరించుకుంటారో వారికి తప్పకుండా మనసులో ఉన్నటువంటి ఎలాంటి కోరికైనా కూడా నెరవేరుతుంది అనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి నానుడి. మరి ఈ పాల్గొన మాసం అంటే ఉగాది కన్నా వచ్చేటువంటి ముందు మాసం ఈ పాల్గొన మాసం. ఈ పాల్గొన మాసంలో కూడా ఈ సోమవారము ఇంత ఎండ అయినప్పటికీ కూడా చాలామంది భక్తులు ఈ ఎండ ప్రాంతం లోపల కూడా వచ్చి స్వామిని దర్శించుకుంటున్నారు. అటువంటిదే కాకుండా వచ్చేటువంటిది ఈ సోమవారం నాడు కామదహనము, కాముడి పున్నము అంటాం మనం. ఆ కాముడి పున్నం కూడా సోమవారమే రావడం వల్ల చాలా విశేషం. స్వామివారి యొక్క పల్లకీ సేవ ఇక్కడ ఉంటుంది. కామదహనము అనేటువంటిది అందరికీ తెలిసినటువంటి విధేతమే. మన్మథుడు సాక్షాత్తుగా కూడా ఈ శివుడి పైన పూల బాణాలు విసరడం వల్ల కాముణ్ణి దహించి వేయడం వల్ల కామదహనం అనేటువంటిది ఏర్పడింది. మరి వచ్చే సోమవారం నాడు కూడా పౌర్ణమి విశేషంగా కామదహనం రావడం వల్ల మధ్యాహ్నం సమయంలో 11:30 పల్లకీ సేవ నిర్వహిస్తూ ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో, మళ్ళీ సేవా సమితి ఆధ్వర్యంలో, భజన మండలి ఆధ్వర్యంలో వచ్చినటువంటి భక్తులందరికీ కూడా కోలాటహాలంగా రంగులతో ఇక్కడ రంగులు ఆడుతూ స్వామివారి దగ్గర కూడా స్వామికి కూడా రంగులతో నీరాజనాలు అందిస్తూ కామదహనానికి సంబంధించినటువంటి ఇక్కడ మనం కార్యక్రమం జరుపుకుందాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చే సోమవారం నాడు ఈ కార్యక్రమంలో పాల్గొని రంగుల కెరిలో ఉండి శివుని యొక్క అనుగ్రహం పొందగలరని కోరుతున్నాం. శుభం భవతు.
ప్రవళిక.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మెట్పల్లి దగ్గర మెట్ల చిట్టాపూర్ నుండి వచ్చినాం.
ఓకే, అంటే టెంపుల్ ఎట్లా ఉంది? పురావస్తు నాటి కట్టడాలు, ఇప్పుడు టెంపుల్ ఎట్లా వచ్చింది, పైకి వస్తే ఎట్లా అనిపించింది?
చాలా బాగుందండి. ఎప్పుడు కూడా ఇక్కడ నుండి వెళ్ళినాం కానీ ఇంత విశేషంగా ఉంటుందని ఎప్పుడు కూడా అనుకోలేదు. చాలాసార్లు వెళ్ళినాం కానీ ఇక్కడికి వచ్చే వరకు తెలియలేదండి ఇంత బాగుంటుందని. ఇంత బండల లోపల లోయలలో ఉన్నదండి, బాగుందండి.
ఇంకేం డెవలప్మెంట్ కావాలని కోరుతున్నారు?
ఆహా,
ఏం డెవలప్మెంట్ కావాలని కోరుతున్నారు?
ఇంకా డెవలప్ కావాలండి, వాటర్ ప్రాబ్లం అయినా ఇంకా.
ఏం పేరమ్మా మీరు?
బాగా మునర్వాద
ఎవరికి వెళ్ళొచ్చు? ఎట్లా సిద్ధులగుట్ట ఎట్లా అనిపించింది?
మంచిగా అనిపించింది. బాగా ఏం లేదు రాకని వచ్చినాం ఇవాళ. మంచిగా ఉన్నది. ఇప్పుడు మంచిగా చేసిండ్రు, మంచిగా ఉన్నది.
అంటే ఇంతకుముందు ఎన్ని ఏళ్ళ కింద వచ్చింది?
ఏం మేము అంకపురంకి వెళ్ళొస్తుంటిమి, మాది అంకపురం తల్లిగారు అంకపురంకి వెళ్ళొస్తుంటిమి. కానీ కొత్త సంవత్సరం మధ్య లైన్ దొరకలేదు, ఏం దొరకలేదు, పోయినాం ఇంటికి. ఇక ఇప్పుడు వచ్చినాము, ఇప్పుడు మంచిగా దొరికింది దర్శనము, మంచిగా ఉన్నది, అంత మంచిగా ఉన్నది.
సవలతులు ఎట్లున్నాయి?
मेरा नाम विनोद पटेल है, मैं हैदराबाद से है।
ఓకే, కాసా అచ్చా
अभी लास्ट टाइम मैं आया था, उससे अभी देखे तो बहुत चेंजेस है, बहुत अच्छा बना दिया है अभी।
అచ్చా
इसके लिए मैं ये कम्युनिटी को बहुत धन्यवाद दूंगा। बहुत बहुत अच्छा है ये, thanks.
Madam आपका नाम?
दिनेश नाकरानी।
ओके, कैसे लग रहा था अभी वाला मंदिर?
अभी अच्छा लग रहा है। स्टार्टिंग में तो बहुत पत्थर पत्थर थे, आने जाने में थोड़ा दिक्कत हो रहा था। अभी यहाँ तक गाड़ी आ रही तो बहुत अच्छा लग रहा है और दर्शन भी बहुत अच्छे से ये हो रहे हैं, समाधान पूर्वक दर्शन हो रहे हैं। <laughs> Thank you.
आपका नाम क्या है?
पुष्पा विनोद पोकार।
हाँ,
यहाँ आके बहुत ऐसा अंदर जा रहे तो ऐसे ठंडा लग रहा है, एसी जैसे लगा दी है ऐसे, बहुत अच्छा है। अच्छा,
पुरातन का टेम्पल यानी आप क्या बोलना चाहते हो?
पहले से अच्छा है। पहले पत्थर बहुत थे, ऐसे लगता अपने ऊपर गिर रहे, लेकिन वो इतने थोड़े इसमें ही टच होके है वो पत्थर, बड़ा पत्थर थोड़े प्लेस पे टच होके है, तो अब अच्छा हो गया पहले से।
अच्छा, और टेम्पल के ऊपर क्या डेवलपमेंट करना चाहते हो?
हाँ, करना चाहते हो, मैं पहली बार आए तो। <laughs> और आएंगे, दूसरे को भी लाएंगे, हमारा कज़न, हमारे रिश्तेदार सबको लाएंगे।
और मेडिटेशन का वो मंदिर बनाया ना, वो कैसा लगा?
हाँ, वो भी मेडिटेशन अच्छा है, उधर बैठे तो ऐसे शांति मिलती, शांति मिलती। फिर ऐसे जो अंदर जो बुरे विचार रहते वो पूरे निकल जाते, ऐसे अच्छे शांति ऐसे लगता, कुछ नया हो रहा अपने साथ ऐसे। हाँ।
సిద్ధులగుట్టపై కూడా నిత్య అభివృద్ధిలో భాగంగా కూడా ఇటీవల నూతన హంగులతో పిరమిడ్ ధ్యాన మందిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ చూడడం జరుగుతుంది మనం విజువల్స్లో.
పిరమిడ్ ధ్యాన మందిరం వల్ల అంటే ప్రతి ఆదివారము సోమవారం పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడికి వస్తారు కాబట్టి వారి కోసం ప్రత్యేకంగా కూడా పిరమిడ్ ధ్యాన మందిరంలో ఈ యొక్క ధ్యానం చేసుకోవడానికి ఈ ఇటీవల కాలంలో కూడా దీన్ని నిర్మించడం జరిగింది. ఆలయ కమిటీ ప్రత్యేక పర్యవేక్షణలో అలాగే ఈ యొక్క పిరమిడ్ ధ్యాన మందిరం కోసం ప్రత్యేక కమిటీ కూడా ఉందన్నది. ఈ కమిటీ సభ్యులు కూడా దీని మెయింటెనెన్స్ అలాగే ఇక్కడికి వచ్చే భక్తులకు కూడా అన్నదాన కార్యక్రమాలు సైతం నిర్వహించబోతా ఉన్నట్లు మనకు తెలుస్తోంది. ఇక్కడ ధ్యాన మందిరం కూడా అంటే నిత్యము నిజామాబాద్ జిల్లాలోని ఒక అభివృద్ధి జరుగుతున్నటువంటి ఆలయాల్లో కూడా సిద్ధులగుట్ట ఉన్నట్టుగా మనము చెప్పుకోవచ్చు. అలాగే ఇటు ఘాట్ రోడ్ నిర్మాణము, ఈ యొక్క పిరమిడ్ ధ్యాన మందిరం నిర్మాణము, అలాగే వంటశాల వద్ద కూడా షెడ్ నిర్మాణము, ఎన్నో అభివృద్ధి పనులు ఈ సిద్ధులగుట్టపై కూడా జరుగుతున్న పరిస్థితి మనకు తెలుస్తోంది.
పేరు విజయలక్ష్మి, భైంసా నుండి వచ్చి.
ఎక్కడి నుంచి వచ్చారు? అంటే ఎట్లా టెంపుల్ ఎట్లా డెవలప్మెంట్ ఉంది, ఎట్లా అనిపించింది మీకు ఇక్కడికి?
బాగా అనిపించింది. మేము చాలాసార్లు వచ్చినాం కానీ ఈసారి బాగా అనిపించింది,
ఓకే, అంటే గత 5 ఏళ్లకు ఈ 5 ఏళ్లకు ఎట్లా డెవలప్మెంట్ అయింది? కింద నుంచి పై వరకు కానీ గుడి కానీ?
బాగా నచ్చింది, బాగానే ఉంది.
మీ పేరు?
పేరు నందకుమార్.
ఓకే, అంటే ఎన్నోసార్లు రావడం
మేము ఫస్ట్ సారే, మస్తు బాగా అనిపించింది, మంచిగా ఉంది టెంపుల్, బాగుంది.
అంటే మీ ప్రాంతంలో ఇట్లా టెంపుల్ ఎక్కడ ఉన్నాయా?
ఇట్లా లేవు, ఇట్లా గుట్ట పైన లేవు, ఇక్కడ బాగుంది శివాలయం.
నా పేరు సరిత, నిజామాబాద్ నుంచి.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎట్లా అనిపించింది గుట్ట మీద ధ్యాన మందిరం కానీ శివాలయం కానీ?
మంచి అనిపించింది, మంచిగా ఉంది.
ఓకే, ఏమేమి చూసిరు?
రామాలయం, ఇది శివాలయము, అమ్మవారు ఇక్కడ మంచి శివాలయం ఇక్కడ.
ఓకే, ఇంకా అంటే ఒక ఈ నిజామాబాద్ జిల్లాలో ఇసుంటి టెంపుల్ ఎక్కడ చూసారు?
ఎక్కడ చూడలే ఇదే, అంటే ఇది ఫస్ట్ టైం నేను వచ్చుడు, ఎక్కడ చూడలేదు నేను.
ఎట్లా అనిపించింది?
మంచి అనిపిస్తుంది. ఇంకా అది అయ్యప్ప గుడి పోలేదు, పోయేస్తాం.
నీ పేరేంది?
చిరణ్మయ్.
ఓకే, ఎట్లున్నది సిద్ధులగుట్ట టెంపుల్?
ఇక్కడికి వస్తే బాగా మంచిగా పీస్ఫుల్ అనిపిస్తుంది, ప్రశాంతత అనిపిస్తుంది.
ఓకే, అంటే ఏమేమి చూసినావు ఇక్కడ పైన?
ఈడ రామాలయం చూసిన, ధ్యాన మందిరం, ఈ శివాలయం ఇవన్నీ చూసిన. ఈడ ధ్యాన మందిరం కూడా ఉన్నది, మొన్ననే కొత్తగా కట్టిర్రు. ఆడ మంచిగా ప్రశాంతంగా అనిపిస్తుంది ఆడికి వస్తే.
ఓకే,
ఇంకా ఇట్లనే ఈ సిద్ధులగుట్టను మంచిగా డెవలప్ చేయాలని అనుకుంటున్నాం.
పేరు గంగారెడ్డి, ఆర్మూరే.
ఏ ఊరు చెప్పు. అంటే సిద్ధులగుట్ట గురించి ఏం చెప్తావు, ఎట్లా డెవలప్మెంట్ అయింది?
డెవలప్మెంటు తంతెల మీదకి వెళ్ళి ఉన్నప్పటికంటే ఇప్పుడు చాలా బాగా అయింది. వాళ్ళు తోసినట్టు వాళ్ళు చేసిండ్రు. కానీ తోసిన వాళ్ళకు బిల్లు కరెక్ట్ ఇవ్వాలి, పని చేసిన వాళ్ళకు. దాతలు ఇస్తే తీసుకోవచ్చు, వీళ్ళు కాదు. పాత మహారాజు ఉన్నప్పటి సార్ మెట్ల మీదకి వెళ్ళి వస్తున్నా. మా బాబు చిన్నప్పటి సందు వాళ్ళకి వచ్చిండు, ఒక 50 ఏళ్ళ నుంచి కూడా నేను వస్తున్నా.
అచ్చా
కానీ ఇక్కడ అన్నీ దేవుడి పేరు చెప్పి కొందరు పెద్ద లీడరు పనిచేసిన వాళ్ళు బిల్లు ఇస్తలేరు.
అచ్చా,
ఇంకా గుట్ట సాపి చేస్తాను, సాపి చేసేయాలి కొయ్య గుట్ట. అది ఓల తప్పేమో దేవుడు గుర్తు, పేరు చెప్పదలుచుకోలేను.
ఓకే.
ఇప్పుడు వినయ్ రెడ్డి మాత్రం ఓడిపోయినా సెట్ చేయించిండు, నేను మొన్న చూసిన.
ఓకే.
మరి రాకేష్ రెడ్డి కూడా నిధులు తెచ్చి ఇంకా మంచిగా చెప్పచ్చు.
చేపియచ్చు. ఓకే.
ఓళ్ళ నిధులు వద్దండి, కేంద్రం రాష్ట్రం కానీ గుట్టనే కాదు, ప్రజల పని చేయాలంటే ఇది సోనియా గాంధీ చేసిందో, మరి రాహుల్ గాంధీ చేసిండో, వినయ్ రెడ్డి చేసిండో బస్ ఫ్రీ కానీ చాలా మంచి విషయం ఇది.
ఓకే.
అందరికీ అనిపిస్తుంది తుట్టి అని.
అచ్చా.
అసలు తుట్టిలు మత్తు అయినాయి తెలంగాణ తాకడ పెట్టిన నాయకులు ఉన్నారు.
ఓకే. ఓకే.
తెలంగాణ కాదు మొత్తం కేంద్రంలో బాగా బాగా కట్టినోడు ఆర్థిక మంత్రి మన్మోహన్ సింగ్, కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ ఎవడన్నా ఒక బాగా కట్టినోడు ఉంటే ఒకటి పేరు చెప్పు.
ఓకే. ఇప్పుడు నవనాథ సిద్ధుల గుట్ట మీద ఇంకా ఏమేం కడితే ఇంకా గుడి డెవలప్మెంట్ అవుతుంది?
మత్తు చేసేటోళ్ళకు అలా భగవంతుడు బుద్ధి పుట్టి అలా చేసే ధైర్యం ఉండాలి. దాతలు కూడా విరాళం ఇస్తారు, అలా బుద్ధి పుట్టిస్తాడు దేవుడు.
Right.
అయితే ఇప్పుడు పసుపు బోర్డు ఇప్పుడు నిజాం వాళ్ళకి కట్టింది లేదు, ఎక్స్పోర్ట్ ఇచ్చిండు. రైతుల తటికెళ్ళి మాలు వెళ్ళిపోయింది అంటే వర్షం తగిలి సాడే సాత్ జొన్నలు పండిస్తున్నాము, ఆ జొన్నలు సిండికేట్ అయ్యి ధర కొంటలేరు. వాళ్ళు పట్టించుకుంటే అయ్యే పని కాదు, గెలిచిన వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు పట్టించుకుంటే అయ్యే పని కాదు.
Right. Okay.
రైతుల గురించి దేవుడు ఉన్నాడు ఆలోచన చేస్తుడు, నానట సిద్ధేశ్వరుడు. వాళ్ళ కర్మ వాళ్ళది, వాళ్ళ ధర్మం వాళ్ళది. డెవలప్ చేయాలంటే మాత్రం మేము భూమిని మోక్తాము, దేవుని మోక్తాం. కానీ వీళ్ళు కూడా మన రైతే రాదంటున్నారు. రైతు రాదు కావాలంటే పరిపాలించేటోళ్ళు మంచిగా ఉండాలి, ఏ పార్టీ అయినా కానీ.
Right.
అన్ని నిధులు తేవాలా, గుట్టనే కాదు రైతులను కూడా లెంకాల, ఓలాని గెలిపించాలన్నది ఇప్పుడు ఎంపీ సీటు ఏదో ఆడోళ్ళే చెప్తారు, ఇంకా నాకు అడగకుండా ఎక్క చెప్తారు. ఎక్కడికెళ్ళి ఎత్తున్నావు తల్లి అని అడుగు. బస్ ఫ్రీ అయిన దానికి ఒక 50 రూపాయలు ఉంటే దేవుడికి దర్శనం చేసుకునే సౌభాగ్యం కలిగింది.
ఆర్మూర్ పట్టణంలోది నవనాథ సిద్ధుల గుట్టపై ఇప్పటి వరకు జరిగినటువంటి అభివృద్ధి పనులను, అలాగే కింది నుంచి పై వరకు శివాలయము, రామాలయము, ధ్యాన మందిరంతో పాటు చిల్డ్రన్ పార్కును కూడా జరిగినటువంటి అభివృద్ధి పనులను K6 ద్వారా ప్రేక్షకులకు ముందుంచడం జరిగింది. ఇది ఆర్మూర్ పట్టణంలో సోమవారం సందర్భంగా సిద్ధులగుట్టపై జరిగే విశిష్ట కార్యక్రమాలు, డెవలప్మెంట్ కార్యక్రమాలు. నిరంతరం చూస్తూనే ఉండండి K6. Cameraman అరవింద్తో సునీల్, K6 channel, Armoor పట్టణం నుంచి.